హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచిత ఇళ్ల స్థలాలకు సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చేసింది. సో వీడియో పూర్తిగా చూడండి. ఎలా అప్లై చేసుకోవాలి, మీ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎప్పుడు ఇళ్ల స్థలాలు ఇస్తారు, ఎవరికి అర్హతలు ఉన్నాయి, అలా అదేవిధంగా ఏ అర్హత ఉంటే అప్లై చేసుకోవాలి, గతంలో ఇల్లు వచ్చిన వారు మళ్ళీ ఏమన్నా అప్లై చేసుకోవచ్చా, కొత్త వారైతే ఎక్కడ అప్లై చేసుకోవాలి ఏంటని కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మీకు ఇళ్ల స్థలం లేకపోయినా, ఒకవేళ మీ దగ్గర ఏదైనా సొంత ఇళ్ల స్థలం ఉండి, సొంతంగా ఇళ్ల స్థలం ఉండి ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పటికీ కూడా పిఎంఏవై టూ పాయింట్ ఓ అయితే స్కీమ్ స్టార్ట్ చేశారు. సో కొద్ది రోజులు మాత్రమే సమయం అయితే ఉంది. సో వెంటనే మీరైతే అప్లై చేసుకోండి. సొంత భూమి కలిగి లేదా సొంత భూమి లేవారు ఇల్లు అన్న కట్టుకోవాలి అనుకుంటే వారికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ హౌసింగ్ స్కీమ్ ద్వారా, ఈ యొక్క పథకం ద్వారా అనేక మందికి ఇప్పుడు ఇళ్ల స్థలాలు అయితే శాంక్షన్ చేస్తున్నారు. అంతేకాకుండా ఎవరైనా ఇంటి స్థలం ఉన్నట్లయితే కనుక ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇస్తున్నారు. మీ దగ్గర ఇంటి స్థలం ఉండి ఇల్లు కట్టుకోవాలి అనుకున్నట్లయితే ఈ స్కీమ్కి అప్లై చేసుకుంటే మీకు రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే ఆర్థిక సహాయం అందిస్తుంది ప్రభుత్వం. ఒకవేళ ఎటువంటి భూమి లేకుండా ఇల్లు కట్టుకోవాలనుకునే వారు దరఖాస్తు చేసుకున్నట్లు ఆ దరఖాస్తులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకుంటుంది. తర్వాత వాటిని ఒకసారి ఎంక్వైరీ చేసుకున్న తర్వాత ఇళ్ల స్థలాలు చూసి వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు అయితే కేటాయించబోతున్నారు. అవి ఎంతెంత ఇస్తున్నారు ఏంటి అని చూస్తే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారందరికీ కూడా మూడు సెంట్లు, అలాగే పట్టణ ప్రాంతంలో ఉన్న వారికి రెండు సెంట్ల స్థలం చొప్పున అయితే ఇవ్వబోతున్నారు. అంటే పట్టణ ప్రాంతాల్లో ఉన్న వారికి ఇంచుమించు తొంభై ఆరు గజాలు అయితే రావడం జరుగుతుంది. ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారికి నూట నలభై నాలుగు గజాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఏంటి అర్హతలు ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక ఒకసారి అర్హతలు అయితే చూద్దాము, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు ఏంటి అనేది అయితే. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. గతంలో ఎప్పుడూ కూడా మీ పేరు మీద ఇల్లు శాంక్షన్ అయి ఉండకూడదు. ఫస్ట్ రూల్ ఏంటంటే, గతంలో మనకు వైసీపీ ప్రభుత్వం అయితే కనుక ఇళ్ల పట్టాలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ ఇళ్ల పట్టాలు పేర్లు, ఇళ్ల పట్టాలు వచ్చిన లిస్టులో అయితే కనుక మీ పేరు ఉండకూడదు. అంటే మీ పేరు మీద పట్టా వచ్చి ఉండకూడదు, శాంక్షన్ అయి ఉండకూడదు. మీరు అప్లై చేసుకున్నా పర్వాలేదు, మీరు ఇల్లు పట్టా వచ్చినా రాకపోయినా కూడా మీరు లిస్టులో పేరు ఉండకూడదు అనమాట. అంటే చాలామంది అప్లై చేసుకుంటారు ఇళ్ళ ఇళ్ల స్థలాలకి, కాకపోతే అందరికీ శాంక్షన్ కాదు. ఒక వెయ్యి మంది అప్లై చేసుకుంటే రెండు వందల మందికి మూడు వందల మందికి శాంక్షన్ అయ్యి వాళ్ళ పేరు మీద ఇళ్ళ పట్టా వస్తుంది. సో వాళ్ళ తప్ప మిగతా వాళ్ళందరూ కూడా గతంలో అప్లై చేసున్నా రాకపోతే మళ్ళీ మీరు ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. అలాగే పక్కా ఇల్లు కలిగి మీకు ఏదో గ్రామ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతంలో కానీ మంచి ఇల్లు కలిగి ఉండి మీ పేరు మీద హౌస్ ట్యాక్స్ ఉన్నట్లయితే కనుక వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి ఉండదు. ఇంటి పన్ను మీ పేరు మీద వస్తుంటే అప్లై చేసుకోవడానికి ఉండదు. అలాగే మీ ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగులు ఎవరు ఉండకూడదు. గవర్నమెంట్ ఉద్యోగం చేసే వాళ్ళు ఎవరు కూడా మీ ఇంట్లో ఉండకూడదు. ఇంట్లో ఉన్నట్టంటే మీ ఫ్యామిలీలో మీ రేషన్ కార్డులో ఉన్నట్లయితే కనుక అటువంటి వారికి కూడా ఇల్లు శాంక్షన్ కాదు. అలాగే మీకు నాలుగో రూల్ చూసుకుంటే ఫోర్ వీలర్ ఉండకూడదు, అంటే సొంతంగా కారు అది ఉండకూడదు. కొంతమంది జీవనోపాధి నిమిత్తం ట్యాక్సీ అయితే నడుపుకుంటూ ఉంటారు, అటువంటి వారికి పర్వాలేదు తప్ప మా సొంతంగా కార్లు అవి ఉండకూడదు. ఇక అలాగే మీ ఇంట్లో ఎవరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టకూడదు. మీ రేషన్ కార్డులో అప్లై చేసుకునే వారు రేషన్ కార్డులో ఉన్న పర్సన్స్ ఎవరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు అయ్యి ఉండకూడదు. ఇక అలాంటి వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ భూమి ఉంటే కనుక సొంత స్థలం ఉండి కట్టుకోవాలనుకుంటే మూడు వందల నలభై చదరపు అడుగుల భూమి అన్నా ఉండాల్సి ఉంటుంది. ఇక అప్లికేషన్ ఇస్తున్నవారు ఎవరైతే ఎవరి పేరు మీద అయితే అప్లికేషన్ పెట్టుకుంటున్నారో ఫస్ట్ రూల్ చెప్పుకున్నాం కదా, వాళ్ళ పేరు మీద కానీ వాళ్ళ రేషన్ కార్డులో ఉన్నవారు ఎవరికైనా కానీ గతంలో ఎప్పుడు కూడా హౌసింగ్ లోను లేదంటే హౌస్ కానీ శాంక్షన్ అయి ఉండకూడదు. రేషన్ కార్డులో ఉన్న వారి పేరు మీద, రేషన్ కార్డులో ఇద్దరు ముగ్గురు పర్సన్స్ ఉంటారు, వారిలో ఎవరి పేరు మీద కూడా హౌసింగ్ లోన్ కానీ హౌస్ కానీ శాంక్షన్ అయి ఉండకూడదు. అలాంటి వారు ఇంకా అప్లై చేసుకోవడానికి అవ్వదు. సో మిగతా వారందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఎవరికైతే ఇళ్ల స్థలాలు కానీ ఇల్లు లోన్లు కానీ ఎప్పుడు పెట్టుకున్నట్లు అయితే ప్రభుత్వం నుంచి ఎటువంటి లోన్ కానీ పొందని వారు ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. ఇక ఏమేమి అప్లై చేసుకోవడానికి ఏమేమి పత్రాలు కావాలి అని చూసినట్టయితే కనుక ఆధార్ కార్డులు జిరాక్స్ కావాలి. భార్యాభర్త సంతకాలతో కలిపిన ఆధార్ కార్డులు జిరాక్స్లు ఉండాలి. ఇక అలాగే రేషన్ కార్డు ఉండాల్సి ఉంటుంది, లేదా బియ్యం కార్డు అయితే తర్వాత బియ్యం కార్డు అని ఇచ్చారు కదా, అది కానీ రేషన్ కార్డు కానీ జిరాక్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక అలాగే మీ పేరు మీద ఉన్న బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ ఇవ్వాల్సి ఉంటుంది. భార్య భర్త ఇద్దరు కలిపిన బ్యాంక్ అకౌంట్లో జిరాక్స్ ఇవ్వాలి. ఇక అలాగే దరఖాస్తుదారుని passport size photo, passport size photos కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఒక రెండు ఫోటోలు అయితే అప్లికేషన్తో పాటు ఇవ్వాలి. ఇక అలాగే మీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి ఇవ్వాల్సి ఉంటుంది. దాంతోపాటుగా ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవ్వాలి. మీకు బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉన్న మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ మొబైల్ నెంబర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీకు సొంత స్థలం ఉండి మీరు ఇల్లు కట్టుకోవాలి అనుకుంటే మీ పట్టా లేదా సొంత స్థలానికి సంబంధించిన కాగితాలు కూడా ఒక జిరాక్స్ అయితే వారికి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఆల్రెడీ సొంత స్థలం ఉంది, మాకు ప్రభుత్వం నుంచి లోన్ వస్తే అదే డబ్బులు వస్తే రెండు లక్షల యాభై వేలు శాంక్షన్ చేస్తే మేము సొంతంగా ఇల్లు కట్టుకుంటాం, ఆ భూమికి సంబంధించిన కాగితాలు కూడా ఇవ్వాల్సి ఉంటుంది జిరాక్సులు. ఇక ఎక్కడ అప్లై చేసుకోవాలి, చాలామంది ఇళ్ల స్థలాలకి ఎక్కడ అప్లై చేసుకోవాలి అని చూసినట్టయితే అసలు ముందు మీరు ఈ పథకానికి అర్హులా కాదా అని తెలుసుకోవడానికి మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయ పరిధిలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ అసిస్టెంట్ లేదా వార్డు కమ్యూనిటీ సెక్రటరీని అక్కడ గ్రామ వార్డు సచివాలయాల్లో మీరు కాంటాక్ట్ అయితే మీ రేషన్ కార్డుని చెక్ చేసి మీకు అసలు ఇళ్ల పట్టాకి అర్హత ఉందా లేదా, బెనిఫిషరీ సెర్చ్లో చెక్ చెక్ చేసి గతంలో మీకు ఏమైనా శాంక్షన్ అయ్యాయా లేదా, ఒకవేళ మళ్ళీ మీరు అప్లై చేసుకోవచ్చా వద్దా అనేది అయితే వారు తెలియజేస్తారు. ఫస్ట్ అది కనుక్కోండి. మీ ఆధార్ కార్డు వెళ్ళి మాకు అప్లై చేసుకోవడానికి అర్హత ఉందా లేదా అని అడిగితే వాళ్ళైతే వెబ్సైట్ పిఎంఏవై సంబంధించిన బెనిఫిషరీ లిస్ట్లో వాళ్ళైతే ఒకసారి చెక్ చేసి మీరు అర్హులేనండి అప్లై చేసుకోవచ్చు అనుకున్నట్లయితే మీరు అప్పుడు ఈ సంబంధిత ఇందాక చెప్పిన డాక్యుమెంట్లన్నీ కూడా మీరు గ్రామ వార్డు సచివాలయ సెక్రటరీకి అయితే కనుక ఇచ్చి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి మీరు అప్లై చేసుకున్న తర్వాత డీటెయిల్స్ అన్నిటితో కలిపి మీ వెబ్సైట్లో అయితే కనుక గవర్నమెంట్ సంబంధించిన పిఎంఏ వెబ్సైట్లో మీ హౌసింగ్ వెబ్సైట్ ఉంటుంది. అందులో మీ యొక్క సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా దరఖాస్తుదాని పేరు మీద అప్లై చేస్తారు. ముందు ఆన్లైన్ చేస్తారు. ఆన్లైన్ చేసిన తర్వాత అది assistant A E assistant engineer A E housing వారి లాగిన్లో ఆమోదం అవుతుంది. ఆమోదం అయిన తర్వాత దాన్ని డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ వారి లాగిన్లో ఆమోదం పొందాలి. అంటే ఒకసారి చెక్ చేసి అర్హతలన్నీ అన్ని డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసి మరొకసారి చెక్ చేసి ఆమోదిస్తారు. సో ఆ తర్వాత ఆ ప్రాసెస్ అంతా కూడా చేసిన తర్వాత మీకు ఎప్పుడైతే ప్రభుత్వం ఒక చోట స్థలాలు చూసి గతంలో ఎలా ఇచ్చారో ఈ అప్లికేషన్స్ ప్రభుత్వం వద్ద అయితే ఉండడం జరుగుతుంది. ఎప్పుడైతే స్థలాలు శాంక్షన్ చేస్తారో ఒక్కసారి ఈ అప్లికేషన్ సంబంధించి ఎవరైతే అర్హత పొంది ఉన్నారో లిస్టులో ఉన్న వారికి వారందరికీ కూడా ఒకేసారి ఇళ్ల స్థలాలు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు. అదేవిధంగా ఒకవేళ గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో కొంచెం స్థలం తక్కువ ఉండి లబ్ధిదారులు ఎక్కువగా ఉన్నట్లయితే కనుక వారందరికీ కూడా టిడ్కో విధంగా అదే జీ ప్లస్ టూ కింద టిడ్కో ఇల్లు ఎలా కడుతున్నారో ఆ విధంగా ఇల్లు కూడా నిర్మించి అయితే ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. ఏంటంటే స్థలాలు లేని చోట మాత్రం తక్కువ స్థలం ఉండి ఎక్కువ మంది లబ్ధిదారులు ఉంటే అవసరమైతే టిడ్కో ఇల్లు లాంటివి నిర్మించిస్తామని చెప్తూ ఉన్నారు. లేదంటే ఖచ్చితంగా స్థలం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక సొంత స్థలం ఉండి మాకు డబ్బులు కావాలి అనుకున్న వారు అయితే కనుక రెండు లక్షల యాభై వేల రూపాయల నగదు అయితే కనుక మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడెప్పుడు ఇస్తారు ఏంటి మాకు రెండు లక్షల యాభై వేలు అప్లై చేసుకున్నట్లయితే అనుకున్నట్టయితే మీరు పునాది తీసిన వెంటనే ఒక ఫోటో పెట్టినట్లయితే మీరు అప్లై చేసుకుని పునాది తీసిన తర్వాత ఫోటో అప్లోడ్ చేసినట్టయితే మీకు డెబ్బై వేల రూపాయలు అయితే శాంక్షన్ అవ్వడం జరుగుతుంది. అవన్నీ కూడా పునాది ఆ స్థలం అలాగే మీరు దానికి సంబంధించి పునాది తీసుకుని పునాదులు అవి వేసిన తర్వాత జియో ట్యాగింగ్ చేయాల్సి ఉంటుంది. గ్రామ వార్డు సచివాలయం సెక్రటరీ కానీ వార్డు ఎమ్యూనిటీ సెక్రటరీ ఎవరైనా వచ్చి ఆ లొకేషన్తో సహా జియో ట్యాగింగ్ అయితే చేస్తారు. చేసిన తర్వాత మీకు ప్రభుత్వం నుంచి డెబ్బై వేల రూపాయలు అయితే విడుదల చేస్తారు. ఆ తర్వాత మీరు ఆ ఇల్లు కొంచెం పైకి లేపి కాస్త గోడలు సైడ్ గోడలు అవి అన్నీ కట్టిన తర్వాత మరొకసారి గ్రామ వార్డు సచివాలయం కనుక చెప్పినట్టయితే వారు మరొకసారి వచ్చి మీకు సంబంధించి ఆ ఫోటో అది తీసుకొని ఇల్లు నిర్మాణం అయితే నిర్మాణంలో ఉందని చెప్పేసి మరొకసారి జియో ట్యాగింగ్ అయితే చేస్తారు. అలా చేసిన వెంటనే మరొకసారి తొంభై వేల రూపాయలు అయితే మీ అకౌంట్లో పడడం జరుగుతుంది. ఇక తర్వాత మొదటిసారి స్లాబ్ వేసిన తర్వాత ఫస్ట్ స్లాబ్ అయితే వేస్తారు కదా, స్లాబ్ వేసిన తర్వాత మరొక నలభై వేల రూపాయలు అయితే కనుక శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇల్లు కట్టే ప్రాసెస్లో ఆ కుటుంబానికి సంబంధించి గ్రామీణ హామీ ఉపాధి ద్వారా ఏదైనా సంవత్సరంలో ఇటువంటి తొంభై రోజుల పని దినాలకు సంబంధించి ఆ కార్డు ద్వారా ఏఈ గారికి సబ్మిట్ చేసినట్టయితే మరో ముప్పై వేల రూపాయల నగదైతే అకౌంట్లో వేయడం జరుగుతుంది. సో ఈ విధంగా సొంత స్థలం ఉన్న వారికి అయితే విడతల వారీగా అమౌంట్ అయితే విడుదల చేస్తారు. లేదా స్థలం లేని వారికి అయితే కనుక అప్లై చేసుకోవచ్చు. మీకు త్వరలోనే ఈ ఒకసారి స్కీమ్ స్టార్ట్ అయిన వెంటనే స్థలాలు అయితే ఇస్తారు. వెంటనే అప్లై చేసుకోండి. జనవరి ముప్పై ఒకటి వరకు కూడా సమయం అయితే ఉంది. మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి ఒకసారి మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు ద్వారా మీకు అర్హులా కాదా చెక్ చేసుకొని అవకాశం ఉన్నట్టయితే వెంటనే అప్లై చేసుకోండి. అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి.